To go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, unit best cab. To get more details, just go to Play Store, download the app, Your Cabs.
విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి అనంతరం పోలీసుల గౌరవం నుంచి సీఎం గౌరవ వందనం స్వీకరించారు. గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను తిరిగి పొందేందుకు చర్యలు తీసుకుంటామన్నారు చంద్రబాబు.
Shri C.H. Srikanth IPS, IGP, APSP Battalions. Spectators are requested to stand and officers in uniform to salute.
Parade! सलामी देगा। राष्ट्रीय सैल्यूट! सलामी शस्त्र! परेड! बाजू शस्त्र करेगा।
నైపుణ్య గణనకు శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలో 3,54,00,000 మందికి నైపుణ్య గణన చేపట్టి వారిలో నైపుణ్యాలు పెంచి మెరుగైన ఉపాధి అవకాశాలు లభించేలా కార్యాచరణ అమలు చేస్తాం. మన